గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. హిమని సెంటర్ నుంచి బండ్ల బజార్ వరకు సీసీ డ్రైన్ నిర్మాణంకు mayor Kovelamudi Ravindra, deputy mayor సజ్జలతో కలిసి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ భూమి పూజ చేశారు. ఈ డ్రైవ్ నిర్మాణంతో మార్కెట్ సెంటర్తో పాటు కార్పొరేషన్ కార్యాలయంలోకి డ్రైన్ వాటర్ చేరలేదని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. ప్రజలు తమ ప్రాంత సమస్యలను కూటమి నాయకుల దృష్టికి తెస్తే వాటిని పరిశీలించి పరిష్కరించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
హిమని సెంటర్ వద్ద నుండి పట్నం బజార్ మీదుగా బండల్ బజార్, అలాగే పీకల్వాగు డ్రైన్లోకి మురికి నీరు యావత్తు వర్షపు నీరు వస్తే కార్పొరేషన్ ఆఫీస్ సైతం పూర్తిగా నీటమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాలన్న ఆలోచనతో రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సీసీ డ్రైన్ను హిమని సెంటర్ వద్ద నుండి బండ్ల బజార్ వైపు నుంచి పూర్తిగా పీకల్వాగులో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా కలిసేటువంటి విధంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా రౌఫ్ నగర్ కానీ, కిద్వాయ్ నగర్ కానీ, అలాగే కొబ్బ కొబ్బరికాయ సాంబే కాలనీ కానీ, ఉడా రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు కూడా ఈరోజు దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఒక బడ్జెట్తో యమని ఐస్ క్రీమ్ దగ్గర నుంచి బండ్ల బజారు వరకు సీసీ డ్రైన్ చేస్తున్నారు. ముఖ్యంగా వర్షం వచ్చినప్పుడు చాలా ఇక్కడ చాలా షాపులు మునిగిపోతున్నాయి కాబట్టి, అట్లాగే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో కూడా వాటర్ వస్తుంది కాబట్టి డ్రైన్ వాటర్ దాన్ని సంపూర్ణంగా ఎక్కడైతే ఉందో దాన్ని బ్రేక్ బ్రేక్ కాకుండా మళ్ళీ పీకల వాగులో కలిపేస్తే ఇవన్నీ లీక్ అరెస్ట్ చేసే విధానం భాగంలో.